జగన్కు ఒక రకంగా గడ్డు కాలం నడుస్తుందని అనుకోవాలి. ఆల్రెడీ ఈ నాలుగైదు నెలల నుంచి కూడా ప్ర ప్రభుత్వం ప్రస్తుత అధికారంలో తెలుగుదేశం పార్టీ విమర్శించడమే కాదు, రాజకీయంగా వాళ్ళు చెబుతున్న లెక్కలే కాదు, దాంతోపాటు కాగ్ నివేదిక కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో చేసిన తప్పుల గురించి ప్రధానంగా రెండు పాయింట్లు మెన్షన్ చేశారు. గ్రామీణ ప్రాంతాల నిధులకు సంబంధించి మూలధన వ్యయానికి సంబంధించి చేసిన రెండు తప్పులను కాగ్ నివేదికలో స్పష్టంగా ప్రస్తావించిందనేది దాన్నే నిన్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా అసెంబ్లీ సాక్షిగా దాన్ని బయట పెట్టడం. ఈ రెండు విషయాల గురించి అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు అదేనా, దానివల్ల ఆయన ఓటమికి ఎంతవరకు కారణమైంది, ఆ రెండు నిర్ణయాల వల్ల కాగ్ చెప్పిన లెక్కలను ఎంతవరకు ప్రామాణికంగా తీసుకోవాలి, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా అంటే ముందు నుంచి చెప్పిన వాటిల్లో ఇది కూడా అంటే ఇప్పుడు కాగ్ చెప్పిందనే లేదంటే నిన్న వాళ్ళు ఓన్లీ దీనికే మూలధన వ్యయానికి ముప్పై నాలుగు కోట్లు ఎంతో కేటాయించారట కదా, ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు ఎంతో, అది ఆయన jagan చేయలేకపోయారా? గ్రామీణ ప్రాంతాలనే విస్మరించడం వల్ల ఎంతవరకు నష్టం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి?
ఇప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు కాగ్ అప్పుడు పాయింట్లు రైజ్ చేస్తుంది, ఇప్పుడు పాయింట్ రైజ్ చేస్తుంది. ఇది ఎట్లా ఉంటుందంటే, మీరు రోడ్డు వేస్తున్నారు, కాగ్ వ్యవహార శైలి ఎట్లా ఉంటుందంటే, మీరు రోడ్డు వేస్తున్నారు, తారు ముందు రాళ్ళు, రాళ్లపైన తారు, ఆ పైన రోడ్డు రోలరు, ఇవన్నీ కలిపి చేశారు, దీనికి ఎంత ఖర్చు అయింది అని మీరు మెన్షన్ చేశారు. కాగ్ ఏం చెప్తుంటే అదే మనుషుల్ని పెట్టుంటే కనుక ఇంకా తక్కువకి వస్తుంది కదా అంటది. దాన్నంతా కూడా ఒక దాన్ని ఏమంటారంటే పెద్దరిక పాత్ర, ఇంట్లో ఉన్న పెద్ద ఆయన పాత్ర, ఆ పాత్రలో సహజంగా ఇట్లా కాకుండా ఇట్లా చేసుంటే బాగుండేది అంటారు. దాని ఆధారంగా ఏ కేసులు ఉండదు, ఏ వ్యవస్థ ఉండదు.
అంటే గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీలను కంప్లీట్గా వదిలేశారు, ఈయన లైట్ తీసుకున్నారా? కాగ్ చెప్పింది అదేనా?
కంట్రో అంటే నేనైతే కాగుకు సంబంధించిన దాంట్లో నేను బాగా అబ్జర్వ్ చేసింది అయితే ఒకటి ఆర్థిక వ్యవస్థ, లేదంటే అప్పు ఎంత ఉంది, ఈ వ్యవహారాలే చర్చకు వస్తాయి.
అవును.
గ్రామీణ ప్రాంతాలు ఇవన్నీ కూడా మౌలిక వసతులు. ఇప్పుడు సాక్షి ఏం రాసింది, మౌలిక మూలధనం ఏం బాగా చేశారని రాసింది. గ్రామీణ ప్రాంతాల్లో నిర్లక్ష్యం అనే పాయింట్ ఒకే ఒక్కటి jagan చేసిన అతిపెద్ద తప్పు రోడ్లు లేకపోవడం గ్రామీణ ప్రాంతాల్లో.
అవును.
అది తప్పించి గ్రామీణ ప్రాంతాలకి jagan వచ్చాక వచ్చిందే కదా. ఇప్పుడు నెలకి పదమూడున్నర వేల రూపాయలు ఇవ్వడం ఇదే ఏడాదికి రైతుకి గ్రామీణ ప్రాంతానికి వచ్చిందే కదా. విలేజ్ క్లినిక్ గ్రామీణ ప్రాంతానికి వచ్చిందే కదా.
అవును.
స్కూలు నాడు నేడు గ్రామీణ ప్రాంతమే కదా. అదే సందర్భంలో రైతు భరోసా కేంద్రం గ్రామీణ ప్రాంతానికే కదా. సచివాలయ భవనం గ్రామీణ ప్రాంతానికే కదా.
అంతే. అవును.
మౌలిక వసతి అదే కదా. మౌలిక సదుపాయాల కల్పనకి డబ్బులు పెట్టకపోవడం ఏంటి?
మౌలిక సదుపాయాల కల్పనకి అదే కదా.
అవును.
అంటే ఒక ప్రభుత్వ శాశ్వత ఆస్తి అది.
అంటే పంచాయతీలకు కేటాయించాల్సిన నిధులు ఇలా మళ్లించారనా? వీటి మీద పెట్టేసి ఇంకా పంచాయతీలకు ఇవ్వకపోవడం వల్ల ఆ రోడ్లు, డ్రైనేజీలు అవన్నీ రాలేదా అప్పుడు?
అది తప్పే ఉంటుంది అంటున్నా అందులో. ఇప్పుడు పంచాయతీలకు ఇచ్చేటటువంటి నిధులు పంచాయతీ ప్రాంతంలోనే దీనికి ఖర్చు పెట్టారు.
ఖర్చు పెట్టారు. అదే. అవును.
అది ఇంకేం చేయాలంటే రోడ్లు వేయాలి.
హ్మ్.
ఆ ప్రయారిటీ లోకల్గా ఉన్నటువంటి పంచాయతీలకు అవకాశం ఇవ్వలేదు.
హ్మ్. అదే.
అది మెయిన్ పాయింట్ ఇక్కడ.
అవును.
అంటే పంచాయతీల సిస్టమ్ ఎట్లా ఉండాలంటే మొన్న పవన్ కళ్యాణ్ వచ్చాక పెట్టించిన సిస్టమ్, గ్రామ సభ పెట్టి ఇదిగో మన దగ్గర ఒక యాభై కోట్లు ఉన్నాయి, ఏం చేయమంటారు, మామూలుగా ఒక యాభై లక్షలు కోటు రెండు కోట్లు అట్లా వస్తాయి కేంద్రం నుంచి నిధులు, దాంతో ఏం చేయమంటారు, ఇదిగో ఇట్లా తొంభై రకాల పనులు చేయొచ్చు అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి పంచాయతీ పెద్దలు స్టేజ్ మీద కూర్చుంటారు, పబ్లిక్ కింద కూర్చుంటారు, గ్రామ సభలో అన్ని వర్గాలు పార్టిసిపేట్ చేస్తే అందులో చేతులు ఎత్తి ఇదిగో రోడ్డు వేయడానికి పెడదాం, లేదంటే ఈ సంక్షేమం చేద్దాం, ఇది అక్కడ తీర్మానించుకోవాలి.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాకపోతే వీళ్ళందరూ వైసీపీ వాళ్ళే కావడంతో తీర్మానం వీళ్ళకి అనుగుణంగానే నడిచిపోయింది, ఏ గ్రామ సభలు పెట్టలేదు, డబ్బులు అయితే వెళ్ళిపోయినాయి.
హ్మ్. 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 అవును.
అదే పాయింట్ ఇక్కడ కాగుకి సంబంధించినటువంటి ప్రధాన అంశం. అంటే ప్రభుత్వపు పాత్రగా వెళ్ళింది తప్పించి స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీలకి ఆ స్వేచ్ఛ ఇవ్వలేదు అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఓపెన్ సీక్రెటే కదా.
హ్మ్. కేంద్రం ఇచ్చిన నిధులు కూడా స్థానిక స్థానిక సంస్థలకు ఇవ్వలేదు అని చెప్పి ప్రెసిడెంట్లు, సర్పంచ్లు వీళ్ళు కూడా రోడ్డు ఎక్కారు. అదొక తప్పిదం అని చెప్పి కాగ్ చెప్పిందా నిన్న దాంట్లో?
కాగ్ దాంట్లో అది చెప్పదు కదా, రోడ్డెక్కిన ఉద్యమాల గురించి కాగేందుకు మాట్లాడుతుంది.
కాగ్ ఎందుకు? అవును. హ్మ్. కానీ అంటే నిధులు వాడేసుకున్నారు, డైవర్ట్ చేశారు.
బేసిక్ పాయింట్ ఏంటంటే ఇక్కడ సింపుల్ అండి, అక్కడ జరిగింది ఒకటే లెక్క పంచాయతీలకు సంబంధించి. ఇప్పుడు ఎన్ని రోజులైంది వచ్చి?
హ్మ్.
మూడు నెలలు నాలుగు నెలలు అయింది.
నాలుగు. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఇప్పుడు నాలుగు సార్లు స్టేట్మెంట్ ఇచ్చారు వచ్చేస్తే మీకని.
హ్మ్. హ్మ్.
ఇవాళకి పడ్డాయి అకౌంట్లో డబ్బులు, వాళ్ళకి అకౌంట్లో పడ్డాయి డబ్బులు.
గ్రామ సభలు కూడా పెట్టారు. హ్మ్. హ్మ్.
ఎందుకు పడలేదు? ప్రభుత్వాలు దారి మళ్లించి వాడటం బిగిన్ చేస్తే నెంబర్ వన్.
హ్మ్.
నెంబర్ టూ, ఆ తర్వాత మళ్ళీ ఇస్తారా లేదా అన్నది ఇక్కడ సమస్య.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు పాయింట్ ఏంటి, పంచాయతీలకు సంబంధించి ఎదురైన అతిపెద్ద సమస్య కరెంటు బిల్లుల సమస్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో జరిగిన మీటింగ్లో ఏమడిగారు పవన్ కళ్యాణ్ని?
హ్మ్. హ్మ్.
కరెంటు బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం కట్టాలన్నారు.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం కడుతుందా పంచాయతీల కరెంటు బిల్లులు?
హ్మ్. హ్మ్.
కడితే దాన్ని ఎత్తిన బారు.
హ్మ్.
ఇప్పుడు కరెంటు బిల్లు కట్టాలా అక్కర్లేదా?
హ్మ్.
పంచాయతీలో కరెంటు ఉండాలా అక్కర్లేదా?
హ్మ్.
పంచాయతీలో కరెంటు ఉండాలంటే బిల్లు కట్టాలి.
హ్మ్.
ఈ వచ్చే డబ్బులు బిల్లులకి వెళ్ళిపోతున్నాయి అక్కడ.
హ్మ్.
మనం ఏం చేయాలా? పంచాయతీల వరకు ఏ అర్ధ రూపాయికో రూపాయికో కరెంట్ ఇవ్వాలి.
అవును. హ్మ్.
అలా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందా?
హుహు. హ్మ్.
నేను మూడు రూపాయలకు ఐదు రూపాయలకు నీకు కట్టిస్తానంటది.
హ్మ్.
అది లేకపోతే ఇక్కడ వర్కౌట్ కాదు.
హ్మ్.
కరెంటు బిల్లులు కట్టాలా.
హ్మ్.
రెండవది శానిటేషన్ వర్క్.
హ్మ్.
మీరు కనుక అక్కడ శానిటేషన్ వర్క్ కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి జీతాలు ఇవ్వకపోతే శానిటేషన్ వర్క్ జరగదు.
అవును. జరగదు. అవును.
చాలా చోట్ల ఇప్పుడు జీతాలు రావట్లేదని గొడవ చేస్తున్నారు పంచాయతీల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని? కాంట్రాక్ట్ సిస్టమ్ అది.
అవును.
రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసేది ఇదివరకు, అదేదో ఒక సిస్టమ్ పెట్టేసి దాంట్లో వాళ్ళకి కూడా వేసేసేది.
హ్మ్.
అది లేకపోతే ఏమవుతుంది, ఈ రెండిటికే వెళ్ళిపోతాయి ఈ డబ్బులన్నీ.
అవును.
శానిటేషన్ మస్టు, కరెంటు మస్టు, ఈ రెండిటికే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు అయిపోతాయి. ఇక్కడ అసలు లాజిక్ మిస్ అయిపోతున్న తెలివైన పని ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం వంద రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వందలు ఇవ్వాలి, పంచాయతీ వంద సమకూర్చుకోవాలి, ఒక ఆరు వందలు అనుకుంటే. పంచాయతీనేమో పన్నులు వసూలు చెయ్యదు, వాడంతటా వచ్చి కట్టుకుంటే కట్టడమే, లేదా మన ప్రత్యర్థి పార్టీ వాడైతే వసూలు చేయాలి సత్యం, మిగతా వాళ్ళదైతే వేయరు, అదొక సమస్య ఉంటుంది. అదే సందర్భంలో పంచాయతీల్లో పన్నులన్నీ కనుక బాకీలన్నీ వసూలు చేస్తే బోల్డ్ అంత సమస్య పరిష్కారం అవుతుంది. రెండవది వచ్చేటప్పటికి ఈ సమస్య ఎక్కువ ఉంటుంది, ఏది శానిటేషన్కి డబ్బులు కానీ, తర్వాత రెగ్యులర్గా వాళ్ళ జీతాలు. ఇప్పుడు పంచాయతీలో మూడు చెల్లింపులు ఉంటాయి. ఒకటి పంచాయతీ సిబ్బంది జీతాలు, number two current, number three sanitation. ఈ మూడిటికి పోను మిగులుతోందా? ఇది అసలు ఎవ్వడు చర్చ చేయట్లా. నేను అనేది ప్రతి ఒక్కళ్ళు చర్చ జరపాల్సింది. మేధావులు కొంతమంది ఏం చెప్తారంటే అవన్నీ ప్రభుత్వం భరించాలా రాష్ట్ర ప్రభుత్వం అంటారు. ప్రభుత్వాలు భరించడానికి సిద్ధంగా లేవే. ఈ కేంద్రం ఇవ్వకపోతే అసలు అవి కూడా జరగవు, జీతాలు కూడా రావు. అప్పుడు కేంద్రం ఆ నిధులు ఇస్తుంది కాబట్టి ఆర్థిక సంఘం నిధులు, ఆ జీతాలు అవి వస్తున్నాయి. లేకపోతే డైరెక్ట్ అయితే కనుక అది కూడా రావు. ఇప్పుడు అవన్నీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, జీతాల డబ్బులు స్టేట్ గవర్నమెంటే బిగబట్టుకుంటుంది, డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన తర్వాత బిగబట్టుకుంటుంది. జీతాలు, కరెంటు బిల్లులు, ఈ శానిటరీ ఎంప్లాయీస్కి ఇచ్చేటటువంటిది, ఈ మూడు కూడా ఇలా బిగబట్టుకుంటే అక్కడేం మిగలట్లా. ఇప్పుడు దానికి పరిష్కారం ఏంటనేది కూర్చుని చేయాలి. ఇప్పుడు రాబోయే రోజుల్లోనన్నా ఈ తొమ్మిది వేల కోట్లు పదివేల కోట్లు మొన్న ఇచ్చినటువంటి కనుక పడితే అకౌంట్లో అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు. అలాగే ఒక స్పష్టత ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వం, ఇదిగో పంచాయతీల్లో కరెంటు బిల్లులు రాష్ట్ర ప్రభుత్వమే పెట్టుకుంటాం, పంచాయతీలలో రోడ్లకు దాని పేరు ఏమంటారు, సిబ్బంది జీతాలు రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది, పంచాయతీలకు సంబంధించి శానిటేషన్ ఖర్చులు మేమే పెట్టుకుంటాం.
అవును. అవును. అవును.
ఇది పంచాయతీరాజ్ మినిస్టర్ గారు చంద్రబాబు గారితో కూర్చుని పవన్ కళ్యాణ్ గారు ఒప్పించాలి. అది ఒప్పిస్తే ఈ డబ్బులు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోతాయి, అప్పుడు అసలు ఏ ప్రాబ్లం ఉండదు, అప్పుడు ఈ ఆలస్యం కానీ ఏముండదు. లేదా ఇక కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి డైరెక్ట్గా ఆ కారు ఏది ఆ పంచాయతీ అకౌంట్లోనే వేసేటట్టన్నా చేయాలి, అప్పుడు గొడవ ఉండదు.
అదే. అవును. రెండో పాయింట్ ఏంటంటే మూలధన వ్యయాన్ని గురించి కూడా కాగ్ చెప్పింది అనేది. అంటే వందలో ఒక తొమ్మిదో పదో కేటాయించేసి వదిలేసేది, ఎక్కువగా కేటాయింపులు జరపలేదు. దానివల్ల ఒక పరిశ్రమలు రావాలన్నా పెట్టుబడులు రావాలన్నా మూలధన వ్యయం అనేది చాలా ఇంపార్టెంట్. అది చేయలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. కేంద్రం నుంచి నిధులు రాకపోవడం, లేదంటే నిధులు రాక తగ్గడం, అప్పులు పెరిగిపోవడం, ఈ నేపథ్యంలో మూలధన వ్యయం అనేది జరగకపోవడం, అది ప్రధానమైన నష్టం తెచ్చిపెట్టిందా రాష్ట్రానికి?
మూలధన వ్యయం అనేటటువంటి దాని గురించి ఏ ఇద్దరు లెక్కలు వేరువేరుగా ఉన్నాయి.
వేరుగా ఉన్నాయి.
ఇవాళ మీరు చూస్తే ఈనాడు రాసిన దానికి జ్యోతి సాక్షి రాసిన దానికి కంప్లీట్గా తేడా ఉంది.
చంద్రబాబు గారు మూలధన వ్యయం అతి తక్కువ చేశారు మేము వచ్చాక అని రాసుకొచ్చారు.
అవును.
ఇందులో సాక్షి ఏం చెప్తుంది, మూలధన వ్యయానికి సంబంధించి
ఏ వీళ్ళు చెప్పింది ఏంటి? నిన్న బడ్జెట్లో కూడా ముప్పై నాలుగు వేల కోట్లు పెట్టారు నిన్న అంట, ముప్పై నాలుగు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు.
ఇందులో ఇక్కడ వీళ్ళే రాసుకొస్తున్నారు మూలధన వ్యయానికి సంబంధించి పదమూడు వంద పదమూడు వేల ఎనిమిది వందల అరవై కోట్లు సగటున పద్నాలుగు పంతొమ్మిదిలో ఏడాదికి పదమూడు వేల ఎనిమిది వందల అరవై కోట్లు ఖర్చు పెట్టారు పద్నాలుగు పంతొమ్మిదిలో.
ఏ అప్పుడు చంద్రబాబు హయాంలో. అవును.
మా హయాంలో పదిహేను వేల ఆరు వందల ముప్పై రెండు కోట్లు ఖర్చు పెట్టామని చెప్తారు.
అంటే అప్పటితో కంపేర్ చేసుకుంటే పెరిగింది అనేది పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటికి, అంటే పద్నాలుగు పంతొమ్మిది కంపేర్ చేస్తే.
అంతే అంతే.
ఇప్పుడు చేస్తే ఇంకా ఎక్కువ పెట్టారు jagan, ఇప్పుడుతో కంపేర్ చేస్తే jagan తక్కువ పెట్టారు అనేది వీళ్ళు రాసింది ఈనాడు.
ఇప్పుడు అది కూడా లెక్క చెప్పారుగా, మా దానికంటే తక్కువ ఒక వెయ్యి వెయ్యి కోట్లు అంత ఎక్కువ అని చెప్పినట్టున్నారు మొన్న.
అవును.
ఎవరు బొగ్గనే చెప్పాడు కదా, మూలధన వ్యయానికి సంబంధించి ఇంకొక వెయ్యి కోట్లు ఏమో ఎక్కువ పెట్టారు అంతే అని చెప్పేసి.
అదే అవును.
ఇక్కడ బేసిక్గా మూలధన వ్యయం అంటే చేతిలో మూలధన వ్యయం అని కాగితం మీద రాసేసి అమలు చేయకపోతే కాగ్ క్వశ్చన్ చేస్తుంది.
అవును.
మూలధన వ్యయం నేను సో అండ్ సో అంటే మూలధన వ్యయం అంటే మౌలిక వసతుల మీద పెట్టాలి.
పెట్టాలి. అవును.
మౌలిక వసతులకు సంబంధించి ఇప్పుడు అసలు ప్రభుత్వాల ఆలోచన ఎక్కడుంది? కానీ jagan ఏం చేశాడు, మూలధన వ్యయానికి సంబంధించి చాలా ప్లాన్డ్గా చేశాడు.
ఇద్దరికి లేదా?
దాన్ని మధ్యలో ఆపేశాం కదా ఇప్పుడు. ఏంటది, పోర్ట్లు, మెడికల్ కాలేజీలు, హార్బర్లు, ఇవి ప్రభుత్వ రంగంలో పెట్టబోయాడు, అప్పు తీసుకున్నాడు వాటికి.
ఆహా. అవును అవును.
అవి వస్తే మూలధన వ్యయం అంటే ఫ్యూచర్ ఇన్కమ్ అవ్వాలి. నేను అనేక సార్లు చెప్పాను, బెజవాడలో కమ్యూనిస్టులు పరిపాలించే టైంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం షూరిటీతో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ లోన్స్ ఇచ్చింది.
అవును.
మీరు ఇప్పుడు సత్యనారాయణపురంలో కానీ, గాంధీనగర్లో కానీ, అట్లాగే సింగనగర్లో కానీ ఇట్లాంటి చోట్ల అనేక చోట్ల షాపింగ్ కాంప్లెక్స్లు ఉంటాయి, గవర్నమెంట్ షాపింగ్ కాంప్లెక్స్లు. ఏది ప మున్సిపల్ కార్పొరేషన్, వస్త్రలత అనేది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్, అట్లాగే మీకు Kaleshwaram market Vijayawada municipal corporation. వీటిలో నెలకింత అద్దెలు వచ్చేస్తాయి, ఇది ఫిక్స్డ్. నువ్వు కట్టకపోతే కనుక కార్పొరేషన్ వచ్చి సీజ్ చేయొచ్చు. వందకి తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది శాతం వచ్చేస్తాయి. ఒక్క శాతం ఎక్కడో దిక్కుమాలిన ఏరియాలో పని పనికిమాలిన చోట్ల కూడా గట్టిగా ఉన్నాయి కొన్ని.
అదే అవును.
అక్కడ ఎవడో తీసుకుని వాడికి అక్కడ ఏ వ్యాపారం అంటే వాడేంటి ఇది ఏం చేస్తారంటే ఒకడు వచ్చి తీసుకుంటాడు లీజు, తీసుకుని వాడు అక్కడ పెట్టుకోడు వ్యాపారం.
అవును.
ఎవడికో అంటే ఎవరికైనా అద్దెకిద్దామని చూస్తాడు. ఇప్పుడు వస్త్రలతలో చూస్తే అసలు ఎవడి పేరు మీద ఉందో ఆడి పేరు మీద ఉండదు, పది పది చేతులు మారుంటుంది ఈ పాటికి. అది కూడా కొనేసుకుంటుంటారు. గవర్నమెంట్ ఏమో అమ్మలా, కానీ అది కొనేసుకున్నారు షాపులు.
అదే అవును.
అట్లుంటాయి. అంటే అక్కడ మినిమం ఇన్కమ్ అనేది ఫిక్స్డ్గా ఉంది. అట్లాంటిది ఇప్పుడు పోర్టుల ద్వారా వచ్చేది, వీటి ద్వారా వచ్చి ఉండేది ఇన్కమ్. మూలధన వ్యయం వాటి మీద పెట్టుబడి పెట్టడం అనేది ముఖ్యం. ఇప్పుడు మూలధన వ్యయం దేని మీద పెడుతున్నారు అనేది ముఖ్యం.
అవును అవును.
మూలధన వ్యయం అనేది కాగితంలో చూపించడం కాదు, రేపు పొద్దున ఇన్కమ్. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, అమరావతి మీద పెడుతున్నారు మూలధన వ్యయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమరావతి మీద పెట్టినప్పుడు అమరావతి మీద రేపు వచ్చే ఇన్కమ్ వీళ్ళు లెక్క చూపెడుతుంది.
హుహు. హ్మ్.
మూలధన వ్యయం అనేటటువంటిది భవిష్యత్ అవసరాల కోసం మౌలిక వస్తువులు.
అవును. అవును.
జగన్మోహన్ రెడ్డి విశాఖ మీద పెట్టాడు. ఇప్పుడు ఋషికొండ కూడా మూలధన వ్యయంలోదే కదా, భోగాపురం ఎయిర్పోర్టు మూలధన వ్యయంలోదే కదా.
హ్మ్. అదే కదా! అవును. హ్మ్. హ్మ్.
అయితే అది ప్రైవేట్కి ఇచ్చారనుకుందాం, మిగతా మూలధన వ్యయంలోనే కదా ఈ పోర్ట్లు కానీ ఇవన్నీ కూడా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వీళ్ళు మూలధన వ్యయం ప్రధానంగా అమరావతి మీద పెడుతున్నారు.
హ్మ్.
అట్లాగే ఈ పార్కు, అదేదో ఏఐ పార్కు ఇట్లాంటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
హ్మ్. అవును. అవును.
కాబట్టి వీటి ప్రయోజనం ఎంత అనేటటువంటి రాబోయే రోజుల్లోనే తెలుస్తుంది.
హ్మ్. కాపోతే ఆ ఆ తప్పులు కాగ్ చెప్పిన లెక్కల్లో చూసుకుంటే jagan చేసిన తప్పులు అని.
సహజంగా ఎప్పుడు చెప్తారు అంతే.
రైట్, చూద్దాం. నిజంగా గ్రామీణ ప్రాంతాలను విస్మరించారా జగన్మోహన్ రెడ్డి గారు? మూలధన వ్యయం విషయంలో కూడా నిజంగా ఇంత తప్పు జరిగిందా? కాగ్ చెప్పిన నివేదిక ఆధారంగానే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా రేజ్ చేస్తున్న ప్రశ్న ఇది. ఎంతవరకు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు? భవిష్యత్తులో టీడీపీ తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయి చూద్దాం.